నమస్తే అవధాని. కల్వకుంట్ల కవిత మాజీ పార్లమెంటు సభ్యురాలు, ప్రస్తుతం ఇంకా ఎమ్మెల్సీగా కొనసాగుతున్నారు. భారత రాష్ట్ర సమితి అధ్యక్షుడు కె చంద్రశేఖరరావు కుమార్తె. ఆమె సరే పార్టీ నుంచి బహిష్కరణ ఇది అయిన తర్వాత తన దారి తాను చూసుకోవడం అనే దాంట్లో భాగంగా తెలంగాణ జాగృతి పేరుతోటే నిన్న నుంచి తెలంగాణ వ్యాప్తంగా పాదయాత్రలకి శ్రీకారం చుట్టారు. నిజామాబాద్లో ఫస్ట్ మీటింగ్ అడ్రస్ చేశారు నిన్న. అంతవరకు బాగుంది. అయితే ఆ మీటింగ్లో ఆమె మాట్లాడిన అంశాలు ఖచ్చితంగా చర్చించదగ్గవి. And who has to be at fault అనేది కూడా తెలుసు. ఎందుకంటే ఆమె చెప్పింది, తెలంగాణ కోసం 1200 మంది ఆత్మహత్యలకు పాల్పడితే కేవలం 580 మందికి మాత్రమే సాయం అందింది. ఇది 10 లక్షలు గవర్నమెంట్ ఇస్తారన్న సాయం, అట్లాగే ఒక ప్రభుత్వ ఉద్యోగం అందింది, మిగిలిన వాళ్ళు ఎవరికి అందలేదు అని. అండ్ ఈ మాటని తెలంగాణ వచ్చిన కొత్తలో బి.ఆర్.ఎస్ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఈ ప్రక్రియ సాగుతున్నప్పుడు చాలామంది అంటే వాళ్ళని భారత రాష్ట్ర సమితి తెలంగాణ ద్రోహులుగా ముద్రవేసింది. అంటే అసలు భారత రాష్ట్ర సమితికి వ్యతిరేకంగా ఎవరు ఏం మాట్లాడినా అది బి.ఆర్.ఎస్ వ్యతిరేకంగా మాట్లాడినట్టు కాదు, అప్పట్లో టీఆర్ఎస్ కాదు, టీఆర్ఎస్కి వ్యతిరేకంగా మాట్లాడినట్టు కాదు, తెలంగాణకి వ్యతిరేకంగా మాట్లాడినట్టు. ఇప్పుడు ఒక చిన్న సందర్భం ఏమిటంటే, కొంచెం వెనక్కి వెళితే, ఆల్మోస్ట్ ఒక 50 ఏళ్ళ వరకు వెళితే, ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ విధించినప్పుడు ఎమర్జెన్సీని ఎవరు వ్యతిరేకించినా వాళ్ళు దేశద్రోహులుగా చిత్రించారు వాళ్ళని. బహుశా అధికారంలో ఎవరున్నా ఆ దీంట్లో బహుశా ఆ మత్తులో ఎవరు ఏం మాట్లాడినా అది రాజ్యానికి, దేశానికి, రాష్ట్రానికి వ్యతిరేకంగా మాట్లాడినట్టుగానే తీసుకుంటారు. పాయింటెడ్గా ఇది మనల్ని పాయింట్అవుట్ చేస్తున్నారు అనే విషయాన్ని వాళ్ళు అంగీకరించరు. ఎందుకు అంగీకరించరు అంటే అలా అంగీకరిస్తే ఫాల్ట్ని సెట్ చేసుకోవాలి. రైట్, ఇప్పుడు మళ్ళీ సబ్జెక్ట్ వద్దాం. కవిత తప్పు ఒప్పుకుంది, బాగుంది. ఈ తప్పులో ఆమె అన్నది ఏమిటంటే, నేను ఇంకాస్త పోరాటం చేసి ఉండాల్సింది, చేయలేకపోయాను, అది నా తప్పే అని చెప్తూ ఆమె ఎక్స్ట్రా ఏముందంటే, నేను ప్రజలకి బహిరంగంగా క్షమాపణ చెప్తున్నాను అంది. బాగుంది. ప్రజలకి, ఉద్యమకారులకి క్షమాపణ చెప్పినంత మాత్రాన న్యాయం జరుగుతుంది వీళ్ళందరికీ. ఇప్పుడు ఆమె 580 మంది అంటే ఆల్మోస్ట్ 600 మంది అనుకోండి, ఇంకొక 600 మంది, 620 మందికి అన్యాయం జరిగినట్టే కదా. 620 కుటుంబాలు తెలంగాణ పేరు చెప్పి రోడ్డును పడ్డాయి. తెలంగాణ ఉద్యమంలో భాగంగా వాళ్ళు తెలంగాణ కోసం తమ ప్రాణాలు పణంగా పెట్టారు. తెలంగాణ ఏర్పాటైంది. సరే, దీంట్లో ఎవరు ఎంత లబ్ధి పొందారు ఏమిటంటే ఇవన్నీ తర్వాత మాట్లాడుకోవచ్చు. అండ్ ఖచ్చితంగా తెలంగాణ ఉద్యమాన్ని లీడ్ చేసిన కేసీఆర్ కుటుంబం ఎక్కువగా లీడ్లో ఉంది. And it took the advantage, natural, దాంట్లో పెద్ద ఇదే లేదు. ఎందుకంటే ఎవరు లీడ్లో ఉంటే వాళ్ళకి అడ్వాంటేజ్ వస్తుంది. కానీ వీళ్ళకి జరిగిన అన్యాయాన్ని సరిచేయడం ఎట్లాగా, దాని గురించి ఆమె మాట్లాడాలి. వాస్తవానికి కవిత అది కూడా మాట్లాడి ఉండాల్సింది. ఏది, ఇంతమందికి అన్యాయం జరిగింది, ఇదిగో వీళ్ళు వీళ్ళు వీళ్ళు, ఇదిగో ఈ పేర్లు మా దగ్గర ఉన్నాయి, వీళ్ళకి న్యాయం జరగలేదు, అట్లీస్ట్ ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వీళ్ళకి న్యాయం చేయాలని నేను కోరుకుంటున్నాను అనే మాట ఆమె అని ఉండాల్సింది. నేను విన్నంత వరకు కానీ నేను చదివినంత వరకు కానీ అది నాకు కనపడలేదు. This is one. ఇప్పుడు ఈ అన్యాయానికి బాధ్యులు ఎవరు? కవిత ఒక్కతే కాదు కదా, the entire team of BRS government or TRS government. And team was led by none other than Chandrashekar Rao, KT Rama Rao and Harish Rao. వీళ్ళ ముగ్గురే కదా ఫ్యామిలీలో దాన్ని లీడ్ చేసింది. వీళ్ళ గురించి ఎవరి గురించి ఆమె ప్రస్తావించలేదు. తండ్రి గురించి ప్రస్తావించలేదు, అన్నగారి గురించి ప్రస్తావించలేదు, హరీష్ రావు గురించి ప్రస్తావించలేదు. ఏమైంది? Why she is silent, not mentioning their names? మా ప్రభుత్వంలో అన్యాయం జరిగింది, దానికి నేను కూడా బాధ్యురాలనే, నేను క్షమాపణ చెప్తున్నాను. రైట్, నీ క్షమాపణ వరకు ఓకే. వీళ్ళకి న్యాయం ఎలా జరగాలి అనేది చెప్పకపోవడం, కన్వీనియంట్గా తప్పుకోవడం ఒకటి. దీన్ని కాంగ్రెస్ నాయకులు అసలు ప్రస్తావించి దాన్ని ఇచ్చేయగలుగుతారు. ఎందుకంటే ఇప్పుడు కాంగ్రెస్ నాయకులు కాంగ్రెస్ దీన్ని అడ్వాంటేజ్గా తీసుకోగలుగుతున్నారు. ఆమె ఒక తప్పును ఒప్పుకుంది, ఒప్పుకున్న తప్పును సరిచేసే అవకాశం ఇవాళ అధికారంలో ఉన్న కాంగ్రెస్ ఉంది. బీఆర్ఎస్ చేసిన అన్యాయాన్ని కాంగ్రెస్ సరిచేయచ్చు చెయ్యదలిస్తే. అండ్ 620 ఉద్యోగాలు ఇవ్వడం పెద్ద వ్యవహారం కాదు. అండ్ వాళ్ళకి ఒక్కొక్క కుటుంబానికి 10 లక్షలు ఇవ్వడం అసలు ఇబ్బంది కాదు ఫర్ the government. ఎందుకంటే it's not individual, ఎవరో ఇండివిజువల్గా చేస్తున్నది కాదు, గవర్నమెంట్ తరఫున చేస్తున్నది. ఎందుకు చేయకూడదు? Why Congress took the lead? We don't know. తీసుకుంటుందే తీసుకోదా అంటే కూడా తెలియదు. కానీ కవిత తప్పును ఒప్పుకోవడం ద్వారా అట్లీస్ట్ సగం పరిహారం చెల్లించింది పాపానికి.
అండ్ మిగిలిన కాంగ్రెస్, మిగిలిన బీఆర్ఎస్ నాయకులు how they respond we don't know. ఎందుకంటే వాళ్ళు కనుక మాట్లాడితే వాస్తవాలు మాట్లాడాలి, వాస్తవాలు మాట్లాడితే 1200 మంది చనిపోయారు కూడా వాస్తవం. ఎందుకంటే 1200 మంది కాదు 14 మంది చనిపోయారని చెప్పి బీఆర్ఎస్ నాయకులు, టీఆర్ఎస్ నాయకులు పదే పదే చెప్తూ వచ్చారు. ఇది ఉద్యమం అయిన తర్వాత కూడా, గవర్నమెంట్ ఏర్పడక ముందు వరకు, గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత కూడా వాళ్ళు ఈ మాట చెప్పారు. ఇప్పుడు కవిత దాన్ని రాటిఫై చేసింది, ధృవీకరించింది. అంటే వేరే వాళ్ళు ఇచ్చేస్తే వేరు, కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చేస్తారంటే వాళ్ళు ఎవరు మామూలుగా చనిపోయిన వాళ్ళు కూడా లిస్టులో చేశారు అని చెప్పి అంటుంటారు. అది కాదు, కవిత చాలా క్లియర్గా రాటిఫై చేసింది who is in a position when party is in power. Now it is the responsibility of BRS leaders దీన్ని ఒప్పుకోవడమా ఖండించడమా, that is one. And it is the responsibility of the Congress party to do justice for these people, for the families of martyrs. ఎందుకంటే ఆత్మహత్య చేసుకున్న తెలంగాణ దానికోసం కేంద్రం మీద అంత ఒత్తిడి తెచ్చిన ఆ కుటుంబాలని నిర్లక్ష్యం చేయడం ఏమాత్రం సరికాదు.